జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మనం ప్రజలు ఇచ్చిన మ్యాండేటరీ ప్రకారం 100% స్ట్రైక్ రేటు ప్రజలంతా మనకి సపోర్ట్ చేశారో వాళ్ళకి మనం ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని చెప్పి గెలిచిన మరుసటి రోజు నుంచి ఒక ప్రతిష్టాత్మకంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఒక జనవాణి కార్యక్రమం పెట్టి ప్రతిరోజు కూడా ప్రజల నుంచి అర్జీలు తీసుకోవటం, దాంట్లో భాగంగా ప్రతిరోజు ఒక ఎమ్మెల్యే లేదంటే ఎంపీ లేదంటే మినిస్టర్లు లేదంటే కార్పొరేషన్ చైర్మన్లు లేదంటే ఎమ్మెల్సీలు ఇలా వివిధ రకాల హోదా ఉన్న వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి ప్రతి ఒక్క పరిష్కారం 80% ఇక్కడే మనకి సమస్య పరిష్కారం అయిపోవాలి అని ఒక పవన్ కళ్యాణ్ గారి ఒక దూరదృష్టితో ఒక సంకల్పంతో ఈ రోజున పెడతాం. ఈ రోజున దాంట్లో భాగంగా మంగళగిరిలో జనసేన సెంట్రల్ ఆఫీస్లో ఈరోజు నాకు అవకాశం రావటం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. దేనికంటే ఈ రోజున మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం ఎంత దారుణమైన అంటే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రజలు తిరస్కరించినా కూడా మహిళలను అవమానపరచడం ఇవాళ చూస్తూ ఉన్నాం. వేమిరెడ్డి ప్రశాంతి గారిని మహిళలను చూడకుండా కూడా వీళ్ళు నీచాతి నీచంగా అవమానపరచడం, లేదంటే రప్ప రప్ప అని కోస్తామంటాం. అంటే ఇది ఎక్కడికి వెళ్తుంది? పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఒక ప్రజలకి మనం సమాధాన పడేట్టుగా ఉండాలి అని చెప్పి ఒక 10 సంవత్సరాలు ఆయన ఒక దశాబ్దం కాలం పోరాటం చేసి ఈ రోజున రాష్ట్రంలో కాదు కేంద్రంలో కూడా అధికారంలో భాగస్వామ్యం ఏర్పడిన పరిస్థితి. దీంట్లో ప్రతి ఒక్క సామాన్య ప్రజలకి, అలాగే రాష్ట్రంలో ఉన్న యువతకి, రైతాంగానికి, అలాగే అందరికీ కూడా మనం సమాధాన పడాలి, వాళ్ళ డెవలప్మెంట్ని మనం చూడాలి, వాళ్ళని ఒక అభివృద్ధి పరంగా మనం తీసుకెళ్లాలని చెప్పి ఒక ఉద్దేశంతో పరిపాలన సాగుతూ ఉంటే ఈ రోజున ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్లు ప్రజలను రెచ్చగొడతాం, కులాలను రెచ్చగొడతాం, మతాలను రెచ్చగొడతాం చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది మరి ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మేమైతే మా అధ్యక్షుడు అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు ఆశయాల ప్రకారం మేము ఎంతో నిజాయితీగా పేద ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా మనం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ గుర్తుంచుకోవాలి మీరు. ఒక 151 సీట్లు ఈ రోజున 11 సీట్లు పరిమితమైనా కూడా మీకు ఈ రోజు వరకు కూడా జ్ఞానోదయం అయినట్టు కనబడుతుంది. మేము అదే చెప్తా ఉన్నాం. దేనికంటే ఈ రోజున ఇక్కడ జరుగుతున్న జనవాణియే నిదర్శనం. ప్రతి ఒక్క రోజు కూడా ప్రజలకు అందుబాటులో ఎంతో దూర ప్రాంతాల నుంచి వస్తే ఆ సంబంధిత ఎమ్మెల్యేనో, ఆ సంబంధిత డిపార్ట్మెంటో, లేదంటే ఆ జిల్లా కలెక్టరో, ఆ ఎస్పీ గారికో అటాచ్ చేసి వాళ్ళ సమస్యను పరిష్కరించేదానికి మేము ఇక్కడ కూర్చొని చేస్తూ ఉన్నాం. ఒక ఎంత దూరం నుంచి వచ్చినా సరే ఇక్కడ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ చూసుకొని ఏ రోజన్నా మీరు మీ బంగ్లా నుంచి బయటకు వచ్చారా? ఏ రోజు వచ్చిన పరిస్థితి లేదు. మీ లోపల గూట్లో కూర్చొని పరిపాలన చేసిన పరిస్థితి. ఈ రోజున మేము ప్రజలకు సమాన పరిస్థితి. ఈ రోజున మేము పబ్లిక్లో మాట్లాడుతున్నాం.